సో అట్లా ఇవాళ తెలంగాణలో కూడా మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు కేసీఆర్ ను, బీఆర్ఎస్ ను గెలిపించడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారు. సో పీపుల్ కూడా అర్థమైంది. సో కొన్ని సందర్భాల్లో మనం కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు జరగవచ్చు. సో వాటిని మనం కూడా సరి చేసుకుంటాం. మనం కూడా దాన్ని వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసుకొని మనము కూడా ముందుకు వెళ్తున్నాం యాజ్ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే మీరందరూ కూడా ఇవాళ ఎంతో గర్వపడే విధంగా కేసీఆర్ గారు తన పాలన అందించారు. సపోజ్ ఇక్కడ మీకు అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉంటారు ఇండియా నుంచి, people from Tamil Nadu, Kerala, Karnataka, లేదా సౌత్ ఇండియానే కాదు నార్త్ ఇండియా నుంచి కూడా ఉంటారు. కంపారిజన్ లో మీరు ఎంత ప్రౌడ్ గా చెప్పగలుగుతారు, మా స్టేట్ లో 24/7 agriculture free power in our state అంటే no other state is giving. India ఇప్పటికీ ఉత్తరప్రదేశ్ లో పోతే ఏదైతే UP consider to be the largest state and highest population, ఈ రోజు కూడా యూపీలో డీజిల్ పంపులు ఉంటాయి. ఇంకా ఎలక్ట్రిసిటీ 100% లేదు. ఆ ఉన్న చోట కూడా రైతులకు they give only 6 to 8 hours ఇస్తారు, 6 to 8 hours. ఇంకా కొన్ని చోట్ల డీజిల్ పంప్స్ ఉంటాయి. మన దగ్గర అసలు 24/7 ఫ్రీ పవర్ ఇవ్వగలుగుతాం. సో అట్లా మీరందరూ గర్వపడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకుపోయింది. Maybe youngest state but the best state గా మనం దాన్ని ట్రై చేయగలుగుతాం. ఐటీలో, ఇండస్ట్రీలో కేటీఆర్ గారు ఎంత అద్భుతంగా పనిచేసిందో మీకు తెలియదు కాదు. ఈవెన్ బెంగళూరులో కూడా గ్రోత్ రేట్ లో మనం బెంగళూరు కూడా బీట్ చేసినాం. IT exports growth లో కానీ IT job creation లో మనము బెంగళూరు కూడా ఓవర్టేక్ చేసినాం. సో అట్లా అనేక సెక్టార్స్ ఉన్నాయి. ఈ సెక్టర్ ఆ సెక్టర్ కాదు, ఈవెన్ హెల్త్ సెక్టర్ లో కూడా mother mortality rate, child mortality rate తగ్గిస్తూ తగ్గిస్తూ ఇండియాలో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఒకప్పుడు తెలంగాణ రాకముందు మనం ఎక్కడో 12th 13th place లో ఉండేవాళ్ళం. దాన్ని తగ్గించి మనం థర్డ్ ప్లేస్ కి వచ్చినాం. మనకంటే ముందు తమిళనాడు, మహారాష్ట్ర ఉండే. బీఆర్ఎస్ ఉంటే ఈ పాటికి నెంబర్ 1 అయి ఉండేవాళ్ళు. సో అట్లా మేము స్లోగా పనిచేస్తూ నెంబర్ 3కి తెచ్చాం హెల్త్ సెక్టర్ లో కూడా. లైక్ ఎవ్రీ సెక్టర్ అట్లా పనిచేస్తూ అద్భుతంగా ముందుకు పోయాం. బట్ ఈ రోజు ఏం జరుగుతుందో మీకు తెలుసు. ఎంతసేపు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్ఫార్మెన్స్ లో కాకుండా వాళ్ళు ఏదో ఒక గోబెల్స్ ప్రచారం, మనం ఇది ఈ కమిషన్ వేసినాము, ఆ ఎంక్వైరీ చేసినాము, దీంతో కాలం గడిపే ప్రయత్నం చేస్తున్నాం. అంటే నెగటివ్ యాటిట్యూడ్. ప్రజలకు కావాల్సింది పర్ఫార్మెన్స్ కావాలి, రిలీఫ్ కావాలి, better performance, better delivery కావాలి. బట్ వీళ్ళకి ఆ ఆలోచన లేదు. ఇవాళ అవినీతి విపరీతంగా పెరిగిపోయింది రాష్ట్రంలో. మీరు ఎవరిని అడిగినా చెప్తారు, అసలు ఏ గవర్నమెంట్ ఆఫీస్ పోయినా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పోయినా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పోయినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోయినా చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకు. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకే ఫీడ్బ్యాక్ ఉంది.
సరే, కాళేశ్వరం గురించి మిత్రులు మాట్లాడమన్నారు కాబట్టి అది మాట్లాడితే ఒక గంట సబ్జెక్టు, నేను అంతసేపు చెప్పలేను. 5-10 మినిట్స్ చెప్పేస్తే మీ I can understand, చిన్నపిల్లలు వచ్చారు, పాపం ఇంతమంది మా సోదరీమణులు వచ్చారు. I can't test your patience, so I finish in 10 minutes. So Kaleshwaram విషయానికి వచ్చారు. సో కాళేశ్వరం మీరు పదే పదే వినుంటారు. కాళేశ్వరం అంటే 1,00,000 కోట్ల రూపాయలు పోయినాయని, లేదా కాళేశ్వరం కూలేశ్వరం అయిందని, ఇలాంటి గోబెల్స్ విస్పర్ క్యాంపెయిన్ ఒకటి చేస్తాం. యాక్చువల్ what is Kaleshwaram అంటే సింపుల్ గా చెప్పాలంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ లో 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌస్లు, 203 kilometres tunnel, 1531 kilometres gravity canal, 98 kilometres of pressure main, 540 meters of pumping system, all these together is a Kaleshwaram. So beauty of Kaleshwaram is మంచి good year. This year is last year and this year is a very good rainfall. మన స్టేట్ లో మంచి వర్షపాతం ఉంది. When you have a good rainfall, మనకు ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరు, ఎక్కడైతే సిరిసిల్ల దగ్గర మిడ్ మానేరు ఉంటుందో ఎస్ఆర్ఎస్పి నుంచి మిడ్ మానేరుకు నీళ్లు వస్తాయి by gravity. You will operate the motors and pumps of Kaleshwaram from Mid Manair itself. You don't operate from Yellampalli or you don't operate from Kaleshwaram, Medigadda. You will operate from Mid Manair itself. అంటే 50% సిస్టమే నడుస్తుంది, బట్ ఆయకట్టు 37 lakh acres కు ఆయకట్టు నీళ్ళు వస్తుంది. Good year, average year, average rainfall ఉంది. అప్పుడు ఏమవుతుందంటే we'll operate motors from Yellampalli. మన కడెం రిజర్వాయర్, ఆదిలాబాద్ లోని కడెం నుంచి మంచి వరద ఎల్లంపల్లికి వస్తే ఎల్లంపల్లి నుంచి మోటార్లు ఆన్ చేసుకుంటే మనము కాళేశ్వరం సిస్టమ్ పనిచేస్తుంది. So bad year, less rainfall ఉన్నప్పుడు తప్పనిసరిగా నీళ్లు ఉండేటువంటి పాయింట్ మేడిగడ్డ పాయింట్. అంటే ఎక్కడ వర్షపాతం లేకుండా కూడా ఆ మహారాష్ట్ర అడవుల్లో మరి ఆ ప్రాంతంలో పడ్డ వర్షపు నీరుతో తప్పకుండా నీళ్లుండే ప్రాంతం మేడిగడ్డ పాయింట్. That is the ఎంత క్రైసిస్ లో కూడా అక్కడ తప్పకుండా నీళ్లు ఉంటాయి. కాళేశ్వరం అంటే ఏంటి అసలు? 37 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. 60% ఆఫ్ తెలంగాణకు డ్రింకింగ్ వాటర్ ఇస్తుంది. ఇండస్ట్రీకి 16 TMC of water పెట్టాం. ఇండస్ట్రీకి ఉంటుంది డ్రింకింగ్ వాటర్, ఇంక్లూడింగ్ హైదరాబాద్. హైదరాబాద్ తో పాటు 60% ఆఫ్ తెలంగాణకు డ్రింకింగ్ వాటర్ వస్తుంది. అదేవిధంగా 37 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. ఇలా ఏం జరిగింది యాక్చువల్గా? అన్ఫార్చునేట్లీ త్రీ బ్యారేజెస్ అని చెప్పాను నేను. Before three barrages, all the 15 reservoirs with capacity of 141 TMC, 141 టీఎంసీల సామర్థ్యం కలిగిన 15 రిజర్వాయర్లు they are intact. ఇప్పుడు ఉదాహరణకు Mallanna Sagar, the biggest reservoir with 50 TMC capacity, 50 TMC capacity. మొన్న రేవంత్ రెడ్డి గారు ఆ మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ మూసీకి నేను నీళ్లు తీసుకెళ్తాను, మూసీ మురికి నీరును పారదోలడానికి ఈ కాళేశ్వరం నీళ్లను మల్లన్న సాగర్ నుంచి తీసుకెళ్లి మూసీలో వదిలితే ఆ మురికంతా కొట్టుకపోతుందని ఒక 7,000 కోట్ల రూపాయలతో టెండర్ పిలిచినాడు, వర్క్ జరుగుతాం. మరి కాళేశ్వరమే కూలిపోతే ఈ 7,000 కోట్ల రూపాయలతో ఎందుకు టెండర్ పిలిచావు అంటే there is no answer in the assembly. మొన్న అడిగాను నేను, దానికి ఆన్సర్ లేదు. ఆయన మళ్ళీ ఒకటి గంధమల్ల అని నల్గొండ డిస్ట్రిక్ట్ ఆలేరు నియోజకవర్గంలో ఒక రిజర్వాయర్ ఫౌండేషన్ వేసినాడు సీఎం. ఆ గంధమల్లకి ఎక్కడి నుంచి నీళ్లు పోతాయి? మల్లన్న సాగర్. కాళేశ్వరంలో అంతర్భాగంగా నిర్మించిన largest reservoir with 50 TMC capacity called Mallanna Sagar. Mallanna Sagar నుంచే గంధమల్లకు పో. నువ్వే కాళేశ్వరం కూలింది అంటావు, 3,000 కోట్ల రూపాయలతో గంధమల్ల రిజర్వాయర్ కట్ట, దాని కింద 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తాడు. Source is Kaleshwaram and Mallanna Sagar. Double standards, number one. Number two, Uttam మాట్లాడుతూ మన అసెంబ్లీలో అన్నాడు, ఏమన్నాడు? అసలు వితౌట్ కాళేశ్వరం ఈసారి చాలా పంట పండింది, హైయెస్ట్ క్రాప్ ఈల్డ్, అత్యధికంగా పంట పండింది, అసలు రికార్డు పంట పండింది, కాళేశ్వరమే లేదు అన్నాడు. నేను సింపుల్ గా లేచి ఒక క్వశ్చన్ అడిగాను. 2 ఇయర్స్ అయింది మీ గవర్నమెంట్ వచ్చి, ఒక్క చెరువు తవ్వినారా? ఒక్క చెక్ డ్యామ్ ఏమైనా కట్టినారా? ఒక్క ప్రాజెక్ట్ ఏమైనా కట్టినారా? ఒక కాలువ ఏమైనా తవ్వారా? మీ 2 ఇయర్స్ లో ఒక్క ఎకరానికి ఎక్కడైనా అడిషనల్ గా వాటర్ ఇచ్చారా? ఇస్తే చెప్పు దాని పేరు అన్న. సైలెన్స్. మరి నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలే, ఒక చెరువు తవ్వలే, ఒక కాలువ తవ్వలేదు, ఎక్కడి నుంచి పండింది? All this is done by BRS government in the last 10 years. So Kaleshwaram వాళ్ళేదంటాడు. నేను ఇందాక చెప్పినది, in a good year we'll operate pumps and motors from Mid Manair. మనకు బాగా వర్షాలు పడ్డాయి కనుక they have operated from Mid Manair. Medigadda point use చేయలేదు. మిడ్ మానేర్లో మోటార్ వత్తితే మానకొండూరు నియోజకవర్గంలో అన్నపూర్ణ రిజర్వాయర్కి వెళ్తాయి. అన్నపూర్ణలో మోటార్లు వత్తితే సిద్దిపేట నియోజకవర్గంలో రంగనాయక్ సాగర్కి వస్తాయి. రంగనాయక్ సాగర్ లో మోటార్లు వత్తితే మల్లన్న సాగర్కి వెళ్తాయి. మల్లన్న సాగర్ లో మోటార్ వత్తితే Kondapochamma Sagar వెళ్తాయి.
This is a much better.
ఇప్పుడు సిద్దిపేటలో నా కాన్స్టిట్యున్సీలో Ranganayak Sagar కింద 1,00,000 ఎకరాల పంట పండుతుంది.
This is a much better view. So good.
Before Telangana zero ఆయకట్టు, అంటే ఇరిగేషనే లేదు, there is no irrigation system. ఈ గవర్నమెంట్ వచ్చినాక గవర్నమెంట్ తరఫున కొండా సురేఖ మినిస్టర్ వచ్చి ఆడ మోటార్ ఒత్తి 1,00,000 ఎకరాలకు నీళ్లు విడుదల చేసిన స్టేట్మెంట్ ఇస్తుంది. రేవంత్ రెడ్డి అంటాడు కాళేశ్వరం కూలిపోయింది, ఒక్క ఎకరం వస్తలేదు. All double standards.
యాక్చువల్ జరిగింది ఏంటి? నేను చెప్పినట్టుగా all the system is intact. So మూడు బ్యారేజీల్లో first barrage called Sundilla, then Annaram, then Medigadda. Sundilla is intact, Annaram is intact. అసెంబ్లీలో కోదండరామ్ గారు క్వశ్చన్ అడిగింది, మేడిగడ్డ లాగా సుందిల్ల, అన్నారం కూడా కూలిపోతాయా అని నిపుణులు చెప్తున్నారా అని అసెంబ్లీలో క్వశ్చన్ అడిగాడు. నేను ఉత్తమ్ ఏం చెప్పిండు answer? No, they are perfect, అవి బాగున్నాయి అని చెప్పిండు.
I'll be right.
ఆ తర్వాత వచ్చింది మేడిగడ్డ.